మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను వచ్చేసేసి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రాంతంలో అయితే ఉన్నాను. మీ అందరికీ భూకైలాస్ సినిమా అయితే గుర్తుందా? ఎకరం వంద కోట్ల రూపాయలు అని చెప్పేసి ఆ సినిమాలో ఒక సీన్ ఉంటుంది. సో ఇక్కడ కూడా అమరావతిలో ఇప్పుడు భూముల రేట్లు అమాంతం ఆకాశానికైతే పెరిగిపోయాయి. సో ఇక్కడ ఎకరం ఎంత ఉంది, అదేవిధంగా గజాల లాగైతే ఎంత, ఎన్ని గజాలు ఎంత పలుకుతూ ఉందన్నది ఇక్కడ కొద్దిమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ స్థలానికి సంబంధించిన ఓనర్లో లేకుంటే రియల్ ఎస్టేట్కి సంబంధించిన వారు, సో రైతులు కూడా చాలామంది ఇక్కడ అయితే భూములు ఇచ్చారు. ఒకసారి మాట్లాడు. అన్న నమస్తే అన్న. ఏందన్నా మొత్తం ఇక్కడ మనకు అమరావతి రూపురేఖలు మొత్తం మారిపోయే విధంగా ఉంటుంది. పదహైదేళ్లలో జరిగిన అభివృద్ధి ఒక ఎత్తు అయితే ఈ ఐదేళ్లలో ఆ అభివృద్ధిని డబల్ చేసి చూపిస్తానంటున్నారు బాబు గారు. టీడీపీ గెలవక ముందు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది?
టీడీపీ గెలవక ముందు అయితే పదిహేను వేల నుంచి ఇరవై వేలు దాకా ఉందండి గజం.
ఓకే,
ఇప్పుడు అమాంతంగా యాభై యాభై వేలు.
సూపర్ సూపర్. ఓకే, ఎట్లా మీకెంత ఉంది ఇక్కడ?
నాకు ఒక ఎకరా ఉందండి ఇది. ఇది మాదే సైడ్ ఇది.
<laughs> ఓకే, ఈ సైట్ మీదే ఒక ఎకరా. చాలామంది కూడా అప్పట్లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత భూములు అమ్మేసుకున్నారు కదా.
అమ్మేసుకున్నారు, చాలా లాస్ పోయారండి. ఇప్పుడు అమ్మేసిన వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. ఆడపిల్ల పెళ్ళిళ్ళు కానీ అవసరాలు కానీ ఏదో జబ్బు చేసి కానీ అవి ఏమన్నా కానీ చాలా బాధపడుతున్నారు ఇప్పుడు వాళ్ళందరూ.
ఓకే,
ఒక్క సెంటున్నా మేము ఇప్పుడు ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు మా చేతిలో ఉండే అమ్ముకున్నట్టయితే అని చాలా బాధపడుతున్నారు.
ఎస్ ఎస్ ఎస్. ఏడు ఎకరాలు ఉంది. ఎకరం ఎంత పలుకుతా ఉంది?
ఇప్పుడు గజాల లెక్కలకు వచ్చిందండి.
ఓకే, మామూలుగా మామూలు ఎకరాల్లాగా చెప్పాలంటే ఎంత ఎకరం?
ఎకరం అంటే రెండు కోట్లు ఉండేది.
ఎవరికి రెండు కోట్లు.
ఓకే, అయితే ఒక దగ్గర దగ్గర ఒక పది పద ఒక పది పదహైదు ఎకరాలు ఉండేటోళ్ళు మాత్రం ఇంకా కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటారు. ఏడు ఎకరాలు అంటే ఆషామాషం కాదు నీది. ఎకరం రెండు కోట్ల రూపాయలు.
ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు పది కోట్లు దాకా వెళ్ళిందండి.
పది కోట్లు అంటే వంద ఎకరాలు. అదే అంటే నీకు వంద కోట్లు భూకైలాస్ సినిమానే ఇంకా. ఎకరం వంద కోట్లు ఆ సినిమాలో. ఇక్కడ వచ్చేసేసి పది ఎకరాలు వంద కోట్లు ఇంకా మీకు. ఎట్లా అనిపిస్తా ఉంది బాబు గారి గెలుపు?
ఇప్పుడు బాబు గారు గెలుపు వచ్చిన తర్వాత మేము బాగా మంచి పట్టలేని ఆనందం ఉందండి మా దగ్గర. అసలు ఆయన గెలవంగానే మేము చాలా సంతోషపడ్డాం. గత ఐదు సంవత్సరాలు కూడా ఆయన గారే ఉన్నట్టయితే ఈ అయిపోయేది వర్క్ అంతా.
అవును.
ఇప్పుడు అసలు ఇక భయం లేదు ఇక మాకు బాబు గారి కోసం.
ఇక్కడ ఈ ప్లేస్కి అంత డిమాండ్ ఏంటన్నా? అంటే ఇప్పుడు పది కోట్ల రూపాయలు ఒకసారి ఇక్కడ చూపియండి. మామూలుగా పది కోట్ల రూపాయలు పలికే స్థలంగా ఎందుకుంది అంటే ఇది?
ఇది ఇదివరకు బంగారం పండించేవాళ్ళం మేము. అరటి, పసుపు, కంద, నిమ్మ తోటలు, జామ తోటలు, ఈ మూడు పంటలు పండే భూమి బాబు గారు వచ్చి రాజధాని లేదని రైతులందరినీ ఒప్పించటం వలన మేమందరం ఇష్టపడి అందరూ ఇష్టపడి ఇచ్చాము ఆయన గారికి.
ఓకే ఓకే.
ఆయన ఇస్తే ఏం చేస్తాడు, నేను క్యాపిటల్ నెంబర్ వన్గా కడతాను, హైదరాబాద్ డెవలప్ చేసింది నేనే, హైటెక్ సిటీ గచ్చిబౌలి మొత్తం నేను డెవలప్ చేశాను అంటే నేను చూసి ఉన్నాం. గత రెండు మూడు సార్లు హైదరాబాద్ వెళ్ళి చూసాం మేము, నెంబర్ వన్గా ఉంది, అదే అట్నే చేస్తారే కానీ మేము ఇచ్చాం.
ఓకే.
చేసుకుంటూ వచ్చారు. బిల్డింగ్లు చూడండి, M L A quarters, ఆహ్, జడ్జీలు, బిల్డింగ్‌లు, high court, capital, core capital అని ఇచ్చారు.
Yes yes Okay.
కోర్ క్యాపిటల్‌లో ఇప్పుడు లక్ష రూపాయలు చెప్తున్నారండి గజం.
ఆ! ఓకే. ఇప్పుడు ఇది కోర్ క్యాపిటల్కి ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంది?
హాఫ్ కిలోమీటర్ దూరం.
Half kilometre.
హ్మ్.
ఓకే, పెద్ద డిస్టెన్స్ ఏం కాదు హాఫ్ కిలోమీటర్ అంటే.
అవును.
సో మీరు ఇంకా ఓపిక బట్టి అంటే ఎకరం పది కోట్లు అంటున్నారు కదా, అది ఇరవై ముప్పై కోట్లకు కూడా పోతుందేమో నాకు తెలిసినంత వరకు.
హ్మ్. ఇరవై, ముప్పై పోయిద్దో కోకాపేటలాగా వంద కోట్లకు పోయిద్ది. బాబు గారు వచ్చారుగా, ఇక పట్టలేని ఆనందం ఉంది మాకు.
కో కోకాపేట లాగా వంద కోట్లు అంటారు.
<chuckles> కో ఆ! వంద కోట్లు.
ఓకే. ఓకే. ముఖ్యంగా అమరావతి ప్రాంతానికి సంబంధించిన మహిళలు కావచ్చు, రైతులు కావచ్చు, సో చాలా వరకు దీక్షలు చేస్తూ ఉన్నారు. ఆ ఆరు వందల ముప్పై ఆరో రోజు వరకు నిన్న కూడా మేము రైతుల్ని కలిసాం, మహిళల్ని కలిసాం.
హ్మ్.
వాళ్ళు అదే మాట, అంటే మొత్తం మీద కూటమి గెలిచింది, అమరావతి నిలిచింది అని చెప్పేసి ఒక నినాదంతో ఉన్నారు.
సార్ లేడీస్‌కి చానా బాధలు పెట్టాడు సార్ జగన్ గారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అసలు గర్భిణీ స్త్రీకి పా కాళ్ళతో కొట్టి బా ఆమ అబార్షను, అబార్షన్ అయిపోయింది పాపం.
అప్పుడు సిఐ గారు. ఉమ్.
ఏడు సంవత్సరాలకి ఆమెకి గర్భిణీ వచ్చింది. మ్యారేజ్ అయినా ఏడు సంవత్సరాలకి వచ్చింది.
ఆ, ఆ.
తర్వాత ధర్నాలో పాల్గొంటుందని ఆమెను ప్రత్యేకంగా పట్టుకొచ్చి కొట్టి ఆమె అబార్షన్ అయిపోయింది.
అవును, మేము వాళ్ళ అమ్మగారితో మాట్లాడాము.
ఆమెకి ఇప్పుడు కూడా పిల్లలు లేరు.
వాళ్ళ అమ్మగారితో మాట్లాడాము. బాధాకరం ఏంటంటే వాళ్ళకి పాపం విజయవాడలో ఉంటారంట, వాళ్ళ అమ్మ వాళ్ళు ఇక్కడే ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో మాట్లాడితే ఇప్పటికి కూడా ప్రెగ్నెన్సీ రాలేదు, ప్లస్ కొంచెం మెంటల్గా కూడా డిస్టర్బ్ అయిపోయారని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్నగారు అయితే చెప్పారు.
ప్రెగ్నెన్సీ రాలేదు సార్. అవును. అవును సార్. ఆ ఆమెకి అన్ని బాధలు పడి మేము హాస్పిటల్‌కెళ్ళి చూసాం విజయవాడ.
ఉమ్, ఉమ్,
చానా అసలు అందరూ చానా బాధపడ్డాం. మేము అన్నం తినలా మూడు రోజుల దాకా.
ఉమ్, ఉమ్. మొత్తానికి ఏ- ఏమనుకోవచ్చు అన్న, అంటే ఇంత మెజార్టీ, ఇంత ఘన విజయం రావడానికి కారణం ఏమై ఉండొచ్చు?
ఆయన చేసుకున్న తిప్పలే సార్ అయి. ఆయన చేసుకుంది మామూలుగా చేశాడా అరాచకం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఈ ఏరియా మొత్తం ఎవరు బయటకొస్తే, ఏ రైతు బయటకొస్తే ఆయన్ని కొడతమేగా.
ఉమ్. ఒకవేళ స్థలాలు అందుకు ఏమన్నా కొనాలి అనుకునే వారికి ఇది మంచి అవకాశమా లేదంటే?
మంచి అవకాశం సార్. ఇప్పుడైతే యాభై వేలు ఉంది గజం.
ఉమ్,
ఆహ్, ఎవరన్నా వచ్చి కొనుక్కునే వాళ్ళు ఉంటే కొనుక్కుంటే యాభై వేలు లక్ష రూపాయలు అయిద్దో గజం వచ్చేసి రెండు లక్షలకు పోయిద్దో తెలియదు ఈ ఐదు సంవత్సరాల్లో.
ఓకే. ఓకే.
అసలు కొనాలన్నా రైతులు అమ్మేవాళ్ళు ఉండరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉండంగా ఉండంగా.
ఈ- ఇప్పుడు ఉన్నారా అమ్మేదానికి ఉన్నారా ఇప్పుడు?
మంచి అవకాశం ఇప్పుడు అమ్ముకునే వాళ్ళకి.
అన్న మీ దగ్గర ఏడు ఎకరాలు ఉంది కదా, ఒక ఎకరా అమ్ముతావా నాకు ఇప్పుడు?
అమ్మేవాళ్ళు.
ఇప్పుడైతే కాదండి, కొంచెం బాబు గారు వచ్చి డెవలప్ చేసిన తర్వాత.
ఆ. <laughs> ఇప్పుడైతే అమ్మడు, ఎందుకంటే Chandrababu గారు చెప్తానే ఉన్నారు.
ప్రమాణ స్వీకారం తర్వాత చూద్దామండి.
ఆ, Chandrababu గారు ఏం చెప్తా ఉన్నారంటే, మీరు దయచేసి అమ్ముకోకండి, మీ పొలాలు అమ్ముకోకండి, రాజధాని ఎక్కడికి తరలి వెళ్ళదు, ఒక్క ఇటుక కూడా మీరు కదిలించలేరు వైసీపీ వాళ్ళు, మళ్ళీ రాజధాని ఇక్కడే ఉంటుంది, నేను ఆ, ఖచ్చితంగా డెవలప్ చేస్తాను, రైతులు అమ్ముకోకండి అని ఆయన చెప్తా ఉన్నాడు. సో
అవునవును సార్. సంక్రాంతికి గోల్డెన్ రూల్‌లో వచ్చారు సార్ ఇక్కడికి ఆయన గారు భోగి మంటలకి.
ఆ, ఆ, ఆ.
భోగి మంటలకు వచ్చినప్పుడే తమ్ముళ్ళు ఎట్టుండే రేట్లు అన్నారు. ఆయన గారు రాకముందే పదివేలు, ఎనిమిది వేలు ఉండేది గజం.
<laughs> ఆ, ఆ, ఆ.
ఆయన గారు వచ్చిన తర్వాత సంక్రాంతి పండక్కి భోగి మంటలకి ఒకేసారి ఇరవై వేలకి వెళ్ళిపోయింది.
ఉమ్.
ఇరవై వేలు పోయి ఇప్పుడు ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలకి వెళ్ళింది ఇప్పుడు గజం.
ఓకే.
ఓకే.
గజం వచ్చేసి యాభై వేలు ఇప్పుడు.
ఇది
బాబు గారు కౌంటింగ్ అయిపోయిన తర్వాత యాభై వేలు అయింది.
రాత్రికి రాత్రి అంటే ఒక్క రోజులో మొత్తము రూపురేఖలు మారిపోయాయి.
మారిపోయింది మారిపోయింది
అంటే ఇక్కడ ఈ ల్యాండ్కి సంబంధించి చెప్తా ఉన్నారు, ల్యాండ్ రేట్లకు సంబంధించి సీన్ రివర్స్ అయిపోయింది.
నాకు.
ఇక్కడ అమ్ముకొని వైజాగ్ వెళ్ళిపోయారా మీకు తెలిసిన వాళ్ళు ఏమన్నా? అంటే అక్కడ పెరుగుతాయేమని రాజధాని?
లేదండి, అసలు ఎవరు అమ్మల.
అట్లేం లేదు.
రాజధాని రైతులందరూ బాగా గట్టి నమ్మకంతో ఉన్నారు బాబు గారు గెలుస్తారని.
ఓకే ఓకే. ముప్పై ఐదు వేల ఎకరాల వరకు ఇచ్చారు కదా ఈ ల్యాండ్కి సంబంధించి రైతులందరూ. అది ఎట్లా ఏ బేసిక్ నాన్న? అంటే మామూలుగా ఎకరా ఇచ్చిన వాళ్ళకి గవర్నమెంట్ అప్పుడు సిఆర్డీఏ చట్టం కింద ఎంత ఇచ్చారు?
ఎకరా ఎకరా మేము ఇస్తే మెట్ట జరీబ్ అని రెండు ఉన్నాయి సార్ ఇక్కడ. ఆ జరీబ్కి పద్నాలుగు వందల యాభై ప్యాకేజీ, మెట్టకి పన్నెండు వందల యాభై ప్యాకేజీ. ఈ రెండు ప్యాకేజీల మీద ఇష్టపడి ఇచ్చాం. కౌలు పది సంవత్సరాలు వేస్తా ఉన్నారు.
ఓకే.
సంవత్సరం సంవత్సరం ఐదు ఐదు వేలు పెంచుకుంటూ వెళ్తా ఉన్నారు.
ఇప్పుడు ఎంత మామూలుగా కౌలు మాట్లాడినప్పుడు?
ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి కౌలే లేదండి.
బాబు గారు ఎంత కౌలు ఇస్తా ఉన్నారు ఇప్పుడు?
మెట్టకి ముప్పై వేలు, జరీబ్కి యాభై వేలు.
ముప్పై వేలు. ఓకే.
అయితే ప్రతి సంవత్సరం ఐదు వేలు పెంచుకుంటూ వెళ్తా ఉన్నారు. మెట్టకి ఐదు వేలు, జరీబ్కి ఐదు వేలు పెంచుకుంటూ వెళ్తా ఉన్నారు కౌలు.
ఓకే ఓకే. మీ మీకు ఎట్లా అనిపించింది అన్న అసలు ఈ కౌలు ఇవ్వకపోవడం కావచ్చు, అదేవిధంగా అసలు ఇక్కడ రాజధాని ఉండదు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నప్పటికీ మొన్నటికి మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, నేను ప్రమాణ స్వీకారం విశాఖ నుంచే చేస్తాను, అక్కడే ఇంకా సీఎం ఎక్కడ కూర్చుంటే అదే రాజధాని అన్నారు.
ఇప్పుడు
అప్పుడు ఏమనిపించింది మీకు?
సార్ అదే అదేగా సార్, ఇక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గర ఈ పెద్ద పెద్ద వైర్లు ఒక పది బళ్ళు లేపేశారు ఒకేసారి.
ఓకే.
నైట్ నైట్ వచ్చి లోడ్ చేసుకొని వెళ్ళిపోయారు. మేము రైతులందరం ఒక ఇరవై మంది వెళ్తే మీకు సంబంధం లేదు, మా గవర్నమెంట్ ఆర్డర్ అన్నారు వాళ్ళు. వెళ్ళిన తర్వాత విశాఖపట్నం వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చినాయి ఆ పది బళ్ళు కూడా వెనక్కి వచ్చేసినాయి.
<laughs>
ఆయన గెలుపు అనేది అసలు లేదు అని మాకు తెలుసు.
ఓకే.
మేము గట్టి నమ్మకం మీద ఉన్నాం. మా పూజలు పునస్కారాలన్నీ దేవుడు మా వైపునున్నాడు.
అదే దేవస్థానం టు న్యాయస్థానం అని చెప్పేసి అప్పట్లో చేశారు కదా మీరు.
అప్పుడు చేశాం సార్. ఎన్ని పోలీసులు, రౌడీలు, కడప నుంచి రౌడీలు కూడా వచ్చి కొట్టాడు పోలీసు డ్రెస్సులు వేసుకొని, యూనిఫామ్లు మార్చుకొని. మేము మఫ్టీలో పోలీసులని రాజధాని రైతులకి ఎమ్మడబడి లేడీస్కి మహిళలకి అసలు జడలు పట్టుకొని లాగటం, మనుషులు అంతమందిలో వెళ్ళిపోయి చాలా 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 ఇబ్బందులు పెట్టారండి.
అదేలేండి, ఇబ్బందులు పడ్డారు. ఓకే అన్న, ఇప్పుడు మామూలుగా ఒక ఎకరా ఇచ్చిన వాళ్ళకి వంద గజాల,
ఎకరా ఇచ్చిన వాళ్ళకి పద్నాలుగు వందల గజాలు ప్యాకేజీ.
పద్నాలుగు వందల గజాలు. దీంట్లో కూడా మళ్ళీ రెండు ఉన్నాయి, రెండు రకాల భూములు.
రెండు రకాల భూములు ఉన్నాయండి.
ఇప్పుడు ఆ వాళ్ళు అది ఆ పద్నాలుగు వందల గజాలు అనేటివి వాళ్ళు మామూలుగా అమ్ముకోవచ్చా లేదంటే అమ్ముకోవచ్చు?
అమ్ముకోవచ్చండి.
అప్పుడు ఎకరా ఎంత అమ్మారు మీరు?
ఎలక్ట్రికల్
మామూలుగా గవర్నమెంట్ ఎంత తీసుకుంది ఎకరా?
అప్ గవర్నమెంట్ ఎకరా అనేది ఏం లేదండి. ముప్పై మూడు వేల ఎకరాలు కూడా ఎట్ట తీసుకున్నారంటే ల్యాండ్ పూలింగ్ అని ఇచ్చాం.
అవును, సేకరణ.
ల్యాండ్ పూలింగ్లో ఏంటంటే ఇరవై ఐదు సెంట్లు, సెంట్ల రూపంలో చెప్పాలంటే ఇరవై ఐదు సెంట్లు మా రైతుకి ఇవ్వటం, డెబ్బై ఐదు సెంట్లు గవర్నమెంట్ తీసుకోవటం ఇచ్చారు.
ఓకే, డెవలప్ ఇస్తాం అంతే, డబ్బులు కానీ ఏం కాదు.
డెవలప్ చేసి ఇస్తాం. ఏంది రోడ్లు, రోడ్డు, ఎలక్ట్రికల్ కరెంటు, నీళ్ళ వసతి, డ్రైనేజీ వసతి మొత్తం చేసి ప్లాట్లు వేసి అప్పచెప్పి వెళ్తా ఉన్నారు.
అవును. ఎస్ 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 నిజంగా ఏంటంటే ఆ, మీరు స్టార్టింగ్లో చెప్పారు బంగారం పండే భూమి ఇదని.
అందుకనే ఇచ్చాం సార్ మేము. మాకు ఇదివరకు అవును.
అసలు ఈ ఏరియాలో ఎప్పుడు నిత్యం నీళ్లు కలకలలాడుతూ ఉంటుంది.
ఇప్పుడు ఈ ఈ ఈ పొలంలో మే నేను యాభై బస్తాలు మాగాణి పండించానండి ఒడ్డు.
ఆ, ఆ, ఆ,
అదే మరి మొక్కజొన్న వేస్తే అరవై బస్తాలు అయ్యి, అరవై క్వింటాలు, అరవై క్వింటాలు మొక్కజొన్నలు అయ్యి ఎకరానికే.
ఆ, ఓకే. ఉమ్, ఉమ్,
ఇది అవ్వంగానే మళ్ళీ అరటి తోట వేస్తే మనిషి ఎత్తుగల, ఈ ఎత్తుగల కర్పూర, పచ్చట్టి, నాందేడు, ఈ ఎత్తు గెలలు గెల వచ్చేసి మేము అప్పుడు ఆ రోజుల్లో పది సంవత్సరాల క్రితం రెండు వందలు నూట యాభై రూపాయలకి అమ్మాం.
ఉమ్, ఉమ్. ఓకే. బా ఆ, ఉమ్. ఓకే. నిజంగా మీరు గ్రేట్ అన్న అమరావతి రైతులు. ఎందుకంటే అసలు ఇంత బాగా పండే భూమిని మీరు ఇవ్వడం అనేది గొప్పతనము.
అవును బాబు గారు
రాష్ట్ర ప్రజలు అందరూ కూడా నిజంగా మీ మీ వైపే ఉన్నారని నిరూపించుకున్నారు ఇప్పుడు.
నిరూపించుకున్నాం.
ఎందుకంటే మాకు అమరావతి రాజధాని కావాలి అని చెప్పేసి ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో చెప్పినట్లే ఇప్పుడు.
రాష్ట్రం రాష్ట్రం మొత్తం చెప్పినట్లే సార్, మా వైపు దేవుడు ఉన్నాడని మేము చాలా హర్షం వ్యక్తం చేసుకున్నాం.
ఆ, ఆ. యెస్. హ్మ్.
మేము చాలా ఆనందంగా ఉన్నాం.
మొత్తానికి ఆయన ఎప్పుడు చెప్తా ఉన్నమాట, ఇది నా గెలుపు కాదు ప్రజల గెలుపు, అమరావతి వైపే ప్రజలు ఉన్నారని చెప్తా ఉన్నారు. సో అదే నిజమైంది.
అట్నే చేసి అదే నిజం.
సో ఇది మొత్తం మీద ఇక్కడ వచ్చేసేసి ఎవరైనా స్థలాలు కొనాలి అని అంటే ముందు ఇప్పటి వరకు అయితే మేము అమ్మము, <laughs> ఇంకా ఇది కోట్లకు పడగలెత్తుతుంది కాబట్టి వెయిట్ చేస్తాము. ఒకవేళ కొనేవాళ్ళు ఉంటే అమ్మేవాళ్ళు కొంతమంది ఉన్నారు, వచ్చి ఇక్కడ తీసుకోండి. ఆ, గజం యాభై వేల రూపాయలు అని చెప్తా ఉన్నారు. ఇంకా ఇది లక్షకు పోవచ్చు, రెండు లక్షలకు పోవచ్చు. ఎందుకంటే సింగపూర్ టౌన్షిప్ కూడా ఇక్కడే రాబోతా ఉంది. నిన్న కూడా అది కవరేజ్ చేసాం మేము.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.